పోలీస్ స్టేషన్ ఎస్ఐగా జాయిన్ అయ్యాను లాండ్ ఆర్డర్ కి ఎవరైనా ఎదురు తిరిగితే చింపేస్తున్నాను చంపేస్తున్నాను ఉతికేస్తున్నాను ఆరేస్తున్నాను చూశావా మన వాడి ప్రతాపం ఇంకా ఇది నా ప్రతాపం కాదు నాన్న నువ్వు నాకు ఇచ్చిన ఆస్తులు కాకి వారసత్వంగా వస్తున్న మన వంశ ప్రతాపాన్ని కాపాడుతున్నా వాడు అసలే భయస్థుడు వాడు ఆ ఉద్యోగం ఎలా చేస్తున్నాడో ఏముటావుగా ఇప్పుడు ఏమంటావే ఇంటికి మా ప్లట్ లోనే లేదే వాడు ఎంతమందిని అరెస్ట్ చేశాడు ఎంతమందిని లాకప్ లో పెట్టాడు ఇది కుర్రాలో మంచి ఫ్యూచర్ ఉన్న వాళ్ళని చెప్తున్నా పెద్ద పెద్ద ఎంపీలు ఎస్పీలు విఐపీలే డీపీ పేరు చెప్తే గడగడ నడిపోతారు ఆయనతో మీకు ఎందుకయ్యా ఇదిగో పాటి పట్ల ఆఫీసర్ వాళ్ళంటే పని పట్టే వాళ్ళు నీకు ఎందుకు అయ్యా ఊళ్ళో గొడవలు ఏమిటి మా అన్నయ్య అరెస్ట్ చేశారట అవును చేశాను అయితే ఏంటంట అప్పలకొండ గారు అప్పుడప్పుడు కాస్త బుర్ర ఉపయోగించండి అడిగేవాళ్ళు లేరని అరెస్ట్ చేయడమేనా అవును ఏ యాక్ట్ కింద అరెస్ట్ చేశారు బిఫోర్ ఇండిపెండెన్స్ యాక్ట్ కింద ఆఫ్టర్ ఇండిపెండెన్స్ అమెండమెంట్ యాక్ట్ కింద అదే చేయ సెక్షన్ ఇదే చేయ సెక్షన్ అతను గుర్తొస్తుంది అయినా అదిరిపోతుంది ఏటబాయ్ యాక్ట్లు ఫ్యాక్ట్లు అంటున్నావు నీ లాజిక్ భయపడి లాకప్ తాళం చేస్తాననుకుంటావా ఆ పప్పులు ఇవ్వడకు ఆ పప్పులంటే గుర్తొచ్చింది మొన్న పప్పుల బజార్ లో కొప్పుల పూలు పెట్టుకొని ఎత్తు మడమల చెప్పులు వేసుకుని టిప్పు టాపుగా అదే లేచిపోయిన మీ మొదటి భార్య మరే లేదు లేచిపోయింది అని గట్టిగా రోకమ్మా ఏం చేతంటే నేను అందరితోనూ వదిలేశానని చెప్పుకుంటున్నా అవును ఆవిడ లేచిపోయిన విషయం మీ చిన్న భార్యకి తెలిసిందనుకోండి ఇది కూడా లేచిపోతుంది అయినా దానికి ఎలా తెలుస్తుంది నేను చెప్పనుగా నేను చెప్తానుగా చూడమ్మా ఈ విషయం నా చిన్న భార్యకి తెలిస్తే నా ఇబ్బంది పడిపోతుంది అది చేత చెప్పకు తల్లి చెప్పకుండా ఉండడం కోసం నీకేం కావాలి చెప్పు మా అన్నయ్య వాళ్ళని విడిచిపెట్టండి వాళ్ళని ఎక్కడే ఉంచేయడం కోసం తీసుకొచ్చా అనుకుంటున్నావా అబ్బే చిన్న వార్నింగ్ ఇచ్చి తీసుకొచ్చా ఇప్పుడే వదిలేస్తాను వెళ్ళండయా ఏదో పాపం ఆడుకుతురు కూతురు బతిలాడుతుందని వదిలేస్తున్నా నీకు రెండు థ్యాంక్స్ ఒకటి నన్ను నా లాకప్ నుంచి విడిపించినందుకు రెండోది ఎందుకు అడుగు కన్ను కొట్టి కొట్టి నా మనసును కొట్టేసిన హిడింబి నన్ను గుర్తుపట్టనందుకు ఎందుకు పట్టలేదు జై జయ కృష్ణ మంచి వేషాలు నా దగ్గర పెట్టుకోకు నువ్వు ఎస్ఐ ట్రైనింగ్ వెళ్ళిన విషయం నిన్ని ఊరికి పోస్ట్ చేసిన విషయం అంతా నాకు తెలుసు ఇక్కడికొచ్చి అగ్రికల్చర్ ఆఫీసర్ అని చెప్తున్నావా అంత భయం ఎందుకు వాడివి ఎందుకు భయమా వచ్చారా భయం లేదు అంటే ఇప్పుడు ఇక్కడ మారుమూలలో జరిగే అక్రమాలన్నీ మారు వేషం వేసుకుని కనిపెట్టి మూకమ్ముడిగా పట్టేసుకుందామని ప్లాన్ వేశాను ప్లాన్ ఎవరు చెప్పే ప్లాన్ నువ్వు సరే చెప్పకుండా ఉండాలంటే నాకు లంచ్ ఇస్తాం అంటే సాయంత్రం తోటికి రా చెప్తాను కదా రావా రాదు సరే అయితే చాలా స్టెప్స్ బాగున్నాయి గాని లొకేషన్ ఇది కాదు ఊరు చివరి తోటలో ఊటీలో కాదా నీకు చాలే మామూలుగా బంగారం నిద్రపడచాయనట కొత్త కేసు ఆ ఏం కావాలి ఎస్ఐ గారు ఎక్కడ అంటే మేము వరికి రావా ఎస్ఐఏ కావాలా ఆ చెప్పు ఉన్నాడా లేడా ఏంట ఎస్ఐ ఎస్ఐని గట్టి కొడుతున్నాం అది కాదు నా గుంత ఆ అట్టరా దానికి హాటడిగా ఎస్ఐ ఉన్నాడా నేనా ఇక్కడ అలాంటి వాళ్ళు ఎవరు లేరు బాబు ఈ హెడ్ అప్పర్కొండే ఆలరా ఉంటారు మరి అడ్రస్ వచ్చాయి కానీ మనిషి అడ్రస్ లేడు నేను మడ్ర కేసా రేపు కేసా బ్రోతలు కేసా మద్దరు ప్రోతలు రేపు థెఫ్ట్ చీటింగ్ గ్యాంబిలింగ్ బాంబింగ్ న్యూసెస్ కిడ్నాప్ ఎట్సెట్రా ఎట్సెట్రా ఏమీ కాదు ఎస్ఐ గారి కోసం వచ్చాం ఇక్కడికి వచ్చి డ్యూటీలో జాయిన్ కాక ఇంటికి రాక ఏమైనట్టు నూట యాభైకి ఆరు కరలు పడిపోయినాయి சிக்ஸர் சிக்ஸர் ஹே ஒரே வெங்கோ ஒரே ஒரே ஆமா தர தர நீ நீலமா உக்கா ஆமா ఎక్కడ లేకపోతే నాకు దొరకకుండా పారిపోదాం అనుకున్నావా ఇప్పుడు పారిపోయేలా పారిపోతావు నన్ను చీటింగ్ చేసి పెట్టుకున్న అన్యాయం మరి నువ్వు చీటింగ్ చేయడం అన్యాయం కదండి చిన్ పొడి ఇప్పుడు చేస్తున్నాను ఇంటికి తో రాసి ఇక్కడ డ్యూటీలో జాయిన్ కాకుండా ఈ కురకులతో గోడిమిడుతున్నావా అది గోడిమి కాదు క్రికెట్ ఆ క్రికెట్ బకెట్ రేయ్ మన వంశం పరుగు తీస్తున్నావు కదా ఈ ఊళ్ళో డీపీ గార్డెన్ దొంగ పెరుగున్నాడు వాడు పరమ హంతకుడు పచ్చి కిరాతకుడు వాడు చేయని అక్రమాలు అన్యాయాలంటూ లేదు నా సంగతి నీకు తెలుసు కదా డీపీ గార్డ్ ఆగరాలు నేను అస్సలు సహించను నేను పిచ్చిగా రెచ్చిపోతాను వాడు రెచ్చిపోతాడు నేను రెచ్చిపోతాను వాడు రెచ్చిపోతాడు నేను రెచ్చిపోతాను వాడు ఏదో చేస్తాడు నేను చచ్చిపోతాను ఆ మాట అంటారు నీ సిక్కులేదు మనం ఒల్సేంటి మనం ఏంటి రాజ అది ఇప్పుడు డీపీ మూసుకురా

అందరూ అదోలా చూస్తున్నారు చేయి వదులు నా చేయి వదులు ఆ వదిలితే పారిపోతావునా చిన్నప్పుడు బడికి వెళ్ళని మారా చేస్తే ఇలాగే లాక్కెళ్ళి మాస్టర్ కప్ప చెప్పేవాడు ఇప్పుడు చేతులు రౌడీలకి గుండాలకి హంతకులకి అప్ప చెప్తున్నావు నువ్వు చేస్తున్న పనికి తర్వాత చింతిస్తావు చెప్తున్నా ఏం పర్వాలేదురా అన్నా నా మాట విన్నాన్నా ఇప్పుడు వర్జం ఉంది ఇప్పుడు డ్యూటీలో జాయిన్ అయితే ఏ లాకప్ డెత్ కేసులో ఇరుక్కుని లైఫ్ లో దెబ్బతింటారు నోరు మూసుకుంటే నమస్తే సార్ నేను నువ్వంటాయా పాడి పంటల ఆఫీసరు కొత్త వచ్చాడు ఎవరని అనవసరంగా కంగారు పడ్డాను చేతిలో గన్నుంటే అచ్చ పెట్టాల ధరలా ఉంటావు నువ్వు నోరు ముగిపోయావంటే హెడ్ కానిస్టేబుల్ అవలా బీట్ కానిస్టేబుల్ అవుతావు జాగ్రత్త నువ్వా నువ్వు ఇందాకొచ్చి కొత్త కావాలి అడిగావు కదా అడిగాను వీడే ఆ కొత్త నేను వీడి బాబుని రిటైర్డ్ హెడ్ కానిస్టేబుల్ వీరేస్తానండి ఇదిగో వీడి జాయినింగ్ మీరు ఎస్ఐ తెలియక ఏదో వాగారు మిమ్మల్ని లాకప్ లో కూడా పెట్టారు నన్ను క్షమించండి సార్ పిల్లలు కలవాడి కొన్ని వచ్చినాయి ప్రమోషన్ వచ్చిన వాడిని కుర్చా రైట్ నడువు నేను ముసలమ్మ ఓకి కూర్చున్నట్టు అదే కూర్చుంటా గ్రంజి పెట్టిన యూనిఫామ్ లాగా టీవీగా తగ్గగా కూర్చో ఎలా కూర్చో సరే ఇప్పుడు అడుగు పెండింగ్ లో ఉన్న కేసుల తాలూకు ఫైల్ అని బయట పెడతాను అదే పెండింగ్ లో ఉన్న ఫైల్స్ ఇవన్నీ అరే వెంకో ఇప్పుడు నాకు తృప్తిగా ఉందరా నిన్ను ఎస్ఐగా చూడాలన్న కోరిక నాళకి తీరిందిరా అలాగే నా మనవన్న కూడా ఎస్సైగా చూసుకోబోతున్నా